హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? భక్తులారా, February 15న వచ్చే పవిత్రమైన మహాశివరాత్రి రోజు సాధారణ పండుగ కాదు. ఇది పరమశివుడి కృప పొందే అత్యంత పవిత్రమైన రాత్రి. ఈరోజు చేసే చిన్న పూజ కూడా అనేక రెట్లు ఫలితం ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ శివరాత్రి నియమాలు ముందుగానే తెలుసుకుని సిద్ధంగా ఉండండి. 1. శివరాత్రి ముందు రోజు చేయాల్సినవి. ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. బిల్వదళాలు, పాలు, పెరుగు, తేనె, నువ్వుల నూనె దీపం. సాధ్యమైతే ఉపవాసానికి మానసికంగా సిద్ధం కావాలి. కోపం, అబద్ధం, చెడు ఆలోచనలు దూరంగా ఉంచాలి. శివుడికి శుభ్రమైన మనసే ముఖ్యమైనది. 2. శివరాత్రి రోజు ఉదయం నియమాలు. బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేయాలి. తెల్లటి లేదా పవిత్రమైన బట్టలు ధరించాలి. ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేయాలి. లేకపోతే సమీప శివాలయానికి వెళ్ళాలి. ఓం నమ శివాయ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. అభిషేకం ఎలా చేయాలి? శివుడికి ఇష్టమైనవి నీరు, పాలు, పెరుగు, తేనె, గంగాజలం, బిల్వదళాలు. ప్రతి ద్రవ్యంతో అభిషేకం చేస్తూ ఓం నమ శివాయ జపించాలి. బిల్వదళాలు తప్పకుండా 3 ఆకులు కలిసినవి ఉండాలి. ఉపవాస నియమాలు. పూర్తిగా ఉపవాసం చేయగలిగితే చాలా శ్రేష్టం. లేకపోతే ఫలాహారం తీసుకోవచ్చు. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం పూర్తిగా నివారించాలి. సాయంత్రం వరకు భక్తితో గడపాలి. రాత్రి జాగరణ ఎందుకు ముఖ్యము? మహాశివరాత్రి అంటే జాగరణ రాత్రి. ఆ రాత్రి నిద్రపోకుండా శివుని స్మరణ చేస్తే అపార పుణ్యం లభిస్తుంది. శివ కథలు వినండి, రుద్రాభిషేకం చేయండి, శివభజనలు పాడండి, దీపం వెలిగించి ప్రార్థించండి. ఆ రాత్రి 4 ప్రహారాల్లో పూజ చేస్తే మరింత ఫలితం. తప్పక పాటించాల్సిన జాగ్రత్తలు. ఇతరులను బాధ పెట్టకూడదు, తగాదాలు వద్దు, మద్యపానం, మాంసాహారం పూర్తిగా నిషేధం, అహంకారం లేకుండా ప్రార్థించాలి. శివరాత్రి రోజు లభించే ఫలితాలు: పాపక్షయం, కుటుంబ శాంతి, ఆరోగ్యం, సంతాన భాగ్యం.
ఆర్థిక స్థిరత్వం. శివుడిని నిజమైన భక్తితో పూజిస్తే అసాధ్యం అనేది ఉండదు. భక్తులారా, ఈ February 15 మహాశివరాత్రి రోజును సాధారణంగా తీసుకోకండి. ముందుగానే నియమాలు తెలుసుకుని ఆచరిస్తే శివకృప మీ జీవితాన్ని మార్చగలదు. ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో శంకర. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదములండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నమస్కారం.